నమస్తే అండి అందరికీ. కడిగేసిన గిన్నెలు సర్దేసి, కడగాల్సిన గిన్నెలు బయట వేసి, ఇంకా పని స్టార్ట్ చేద్దామని చెప్పి ఇదిగోండి పొద్దున కడిగిన గిన్నెలు ఇప్పుడు సర్దుకుంటున్నాను వంటగదిలో. సంధ్యాల పనులు మొదలైపోయినాయి అన్నమాట. ఇక్కడ గిన్నెలు వేసేసి వెంటనే కడిగేసేయాలండి, లేదంటే ఈగలు వచ్చేస్తాయి. అందుకని వెంటనే ఇలాగా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇక ఇంట్లో పనులు ఉన్నాయి చేసుకోవాల్సినవి, ముందలే ఈ పని స్టార్ట్ చేశాను అనమాట. సాయంత్రం పూట పనులు, బట్టలు ఉతికి ఆరేసి తీసుకొచ్చేసి కుర్చీలో పడేసాను. ఆ బట్టలన్నీ మడత పెట్టాలి. ఇంకా ఎండలు మామూలుగా వేయట్లేదండి, అసలు బయటికి రావాలంటేనే వెచ్చగా సెగ కొడుతుంది అనమాట. వేసవకాలాన్ని మరిపించేస్తుంది. ఇదిగోండి కడిగిన గిన్నెలన్నీ ఇక్కడ పెట్టేశాను. ఇంకా ఈ సందు బారుకి కడిగేసేస్తాను కదా, కడిగేసి ముగ్గు వేసేసేస్తాను. రేపు పొద్దున్నే ముగ్గు వేసే పని లేకుండా అని చెప్పి కడిగేసి వచ్చేసాను. ఇంకా కాళ్ళు చేతులు కడుక్కుని లోపలికి వెళ్ళి ఎంత మంచినీళ్ళు తాగినా కూడా దాహం తీరట్లేదండి. ఇంకా ఒక బాటిల్ పట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుందామని పెట్టాను. ఇంతలో బట్టలు మడత పెడదామని చెప్పి ఇదిగోండి ఈ బట్టలన్నీ మడతలు పెడుతున్నాను. వెంటనే మడత పెట్టకపోతే అసలు ముడతలు ముడతలు పడిపోతాయి. ఇక కడిగాను కదా, ఆరిపోవచ్చింది. గుమ్మంలో కొంచెంగా ముగ్గు పెడదామని చెప్పి ఇలా సుద్దతో ముగ్గు వేసేస్తున్నానండి. ఇంకా చేసుకోవాల్సిన పనులు ఉన్నాయండి. ఇల్లు గుమ్మాలు తుడవాలి, వాకిళ్ళు ఊడవాలి, నీళ్ళు చల్లాలి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. మన ఛానల్కి కొత్తగా వచ్చి ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. ఉంటానండి.